Hello guys, welcome to our channel Keerthi's kitchen. ఈరోజు ఈ వీడియోలో పాలక్ పన్నీర్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టుకొని అది బాయిల్ అయినప్పుడు పాలక్ యాడ్ చేయాలి. దాన్ని ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ చేయండి. అండ్ బాయిల్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, నేనైతే బాయిల్ చేసుకొని మిక్సీ పట్టుకుంటాను. మీరు ఒకవేళ బాయిల్ చేయకుండానే నార్మల్ పాలక్ కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. అండ్ ఇలా పాలక్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ యాడ్ చేయండి. పన్నీర్ కూడా నేను ఈ సైజులో పీసెస్ కట్ చేశాను. మీకు ఇంకా పెద్ద సైజ్ కావాలంటే కూడా పెద్ద సైజ్ కట్ చేసుకోవచ్చు. పన్నీర్ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేయండి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేయాలి. ఆనియన్ యాడ్ చేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please go and subscribe my channel. And మీకు ఏదైనా రెసిపీస్ కావాలి అంటే నాకు కమెంట్ చేయండి, I will try. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పాలక్ని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పాలక్ జ్యూస్ని యాడ్ చేయాలి. అది యాడ్ చేసిన తర్వాత కొంచెం jeera powder and one spoon dhaniya powder and one spoon black pepper and one spoon garam masala, one spoon కారం అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ మనం వాటిని బాగా బాయిల్ చేయాలి. ఆ తర్వాత పన్నీర్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ పీసెస్ని అందులో యాడ్ చేయండి. అండ్ మీకు వాటర్ వద్దు, ఇలానే కావాలి కొంచెం థిక్గా అనుకుంటే ఇలానే ఉంచుకోండి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలి మాకు జ్యూసీగా అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ మాత్రం యాడ్ చేసుకోండి. అది మీకు ఎంత కావాలి అనేది చూసుకొని యాడ్ చేసుకొని ఒక two to three minutes cook చేసుకుంటే పన్నీర్ రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you.